Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
BJP LP Eleti Maheshwar Reddy నిన్న ప్రెస్ మీట్లలో కొన్ని కామెంట్లు చేశారు. ఏంటంటే, మా ఎమ్మెల్యేలను టచ్ చేస్తే 48 గంటల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తామని చెప్పేసి ఆయన ఒక హెచ్చరించడం, అంటే ఆయన ఒక హెచ్చరిక జారీ చేసినట్టు అనుకోవాలా, లేకపోతే ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకులు జాగ్రత్తగా ఉండండి అని చెప్పినట్టు అనుకోవాలా?
అంటే ఆ మాట మహేశ్వర్ రెడ్డి అనడానికి కారణం అంతకుముందు కాంగ్రెస్ ఎవరైనా అని ఉంటారు, బీజేపీ వాళ్ళు కూడా.
ఒక ఎమ్మెల్యే ఇప్పుడు బీజేపీలో ఒక ఎమ్మెల్యే రేవంత్ రెడ్డికి, అంటే రేవంత్ రెడ్డి కలిశారు అభివృద్ధి కార్యక్రమాల్లో గురించి భాగంగా ఆయన కలిసినట్టు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రెస్ మీట్ చెప్పారు, రెడ్డి చెప్పారు ఆయన.
అది తొందరపాటు komatireddy venkat reddy కూడా. అట్లా కలుస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారనుకోండి, సరే అది పర్సెప్షన్ అయినది ఉంటే ఉండొచ్చు. ఒక బీజేపీ ఎమ్మెల్యే కూడా
కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏ ఎమ్మెల్యే కలిస్తే ఏంటండి, ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కలుస్తారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కలుస్తారు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలుస్తారు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన నందు ప్రత్యక్షంగా ముఖ్యమంత్రినే కలిస్తే పనులు అవుతాయి అనే భ్రమ వీళ్ళకెందుకు? అడ్మినిస్ట్రేషన్ లేదా, శాఖలు లేవా, కార్యాలయాలు లేవా, సెక్రటేరియట్ లేదా పనులు చేసుకోవడానికి? ప్రత్యేక డైరెక్ట్గా ముఖ్యమంత్రిని పోయి కలవాల్సిన అవసరం కూడా వాళ్ళకి ఏం లేదు. ఒక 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 రకంగా చెప్పాలంటే ఏదైనా లాలూచి ఉంటే సీఎం పోయి కలవాలి, కానీ ప్రతిపక్షం వాడు పని జరగకపోతే రోడ్డెక్కి ధర్నా చేస్తాడు, ముఖ్యమంత్రి పోయి కాలు పట్టుకోడు.
శుభాకాంక్షలు చెప్పొచ్చు కదా సార్.
ఈ విషయం గుర్తుపెట్టుకో. ప్రతిపక్షం పాత్ర అనేది చాలా గొప్పది. మీకు ఈ కాలంలో తెలియకపోవచ్చు కానీ నేను చెప్తున్నా, అధికార పక్షం కంటే ప్రతిపక్ష హోదా అనేది చాలా పెద్దది. అది ఒక్కొక్కసారి పెద్ద పెద్ద నాయకుల్ని తయారు చేసిన పాత్ర అది. ఇప్పుడు నీకు ఉదాహరణ చెప్తా, ఎస్ జైపాల్ రెడ్డి అంటే తెలుసు అనుకుంటా, వెంకయ్య నాయుడు తెలుసు.
తెలుసు.
వీళ్ళు ఎట్లా పాపులర్ అయ్యారు? యాజ్ ఏ అపోజిషన్ లీడర్స్గా వాళ్ళ వాయిస్ వినిపించి పబ్లిక్ ఇష్యూస్ రేజ్ చేసి వాళ్ళు ప్రతిపక్ష నాయకులుగా తయారయ్యారు. ఆ ఛాయిస్ నీకు ప్రతిపక్షంలో ఉండగా నువ్వు ముఖ్యమంత్రి పోయి కలవాల్సిన అవసరం ఏముందండి? అసెంబ్లీలో నిలదీ, డిపార్ట్మెంట్కు పో, నీ ఏ డిపార్ట్మెంట్లో అవుతుందో కన్సర్న్ మినిస్టర్ని పోయి కలువు, నువ్వు ముఖ్యమంత్రిని పోయి కలవాల్సిన అవసరం ఏముందండి? ఏదో లాలూచి అని అనుకుంటారు కదా, నీకు లేకపోవచ్చు, కానీ చూసే వాళ్ళకు ప్రజలకు ఏమనిపిస్తుంది అంటే ఏదో లాలూచితోటి ముఖ్యమంత్రిని కలుస్తున్నారని అనుకుంటారు. ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలో ఏమో 10 మంది దాకా కలిసి సీఎంను, అందరు ఏమనుకుంటున్నారు ప్రజలు? అరే ఈయన కాంగ్రెస్లో పోతున్నట్టు అని అనుకుంటారు. ఎందుకు అనుకుంటున్నారు? నువ్వు డైరెక్ట్ పోయి ముఖ్యమంత్రిని కలుస్తున్నావు, ఎందుకు కలుస్తున్నావు? 32 శాఖలు ఉంటాయి ప్రభుత్వంలో, సెక్రటేరియట్ ఉంటుంది, సెక్రటరీలు ఉంటారు, గవర్నమెంట్ సెక్రటరీలు ఉంటారు, then after ministers ఉంటారు. అప్పుడు కూడా కానప్పుడు కాదా నువ్వు ముఖ్యమంత్రి దాకా పోయేది? నువ్వు గెలవంగానే ముఖ్యమంత్రికి పోయి శాలువా కప్పేస్తున్నావు అంటే ఏంది అది? ఏమనుకుంటారు చూసేవాళ్ళు? నువ్వు ప్రతిపక్ష నాయకుడు, ప్రభుత్వం పనిచేయకపోతే రోడ్డుకి ధర్నా చేయాలి, హంగామా చేయాలి, ఆందోళన చేయాలి, ఉద్యమం చేయాలి, అస్త్రాలు బోలుడు ఉంటాయి ప్రతిపక్షానికి. పోయి ముఖ్యమంత్రిని బతిమలాడాల్సిన అవసరం ఏముంది నీకు?
కాబట్టి ఇది ఎవ్వరు కలిసినా ఈ రకంగా ప్రజలు అనుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. బీజేపీ ఎమ్మెల్యే పోయి కలిసినా కూడా అనుకుంటారు, అనుకోవడంలో తప్పులేదు, అతనికి లేకపోవచ్చు, కానీ చూసే ప్రజలకు మాత్రం అదే అనుమానం ఉంటుంది, ఏం అవసరమైనా ముఖ్యమంత్రి పోయి కలుస్తున్నాడు కదా. కాబట్టి ఇది పొలిటికల్గా అనుకునే అవకాశం ఉంది, కానీ వెంకటరెడ్డి కూడా తొందరపడి మాట్లాడిండని అనుకోవాలి. ఎందుకంటే నీ పార్టీలకు వచ్చేటోడైతే నువ్వే ముందుకు ఎందుకు చెప్పాలి? నిజంగానే అతడు వచ్చేవాడు ఉంటే నువ్వు దాన్ని వచ్చేంత వరకు చెప్పడం మానేయాలి, కానీ రాకముందుకే నువ్వు చెప్తే అవతల పార్టీ అలర్ట్ అవుతుంది కదా. ఇప్పుడు బీజేపీ నాయకుడు మహేశ్వర్ రెడ్డి అట్లా అన్నాడు, ఎందుకన్నాడు? నువ్వు అన్నావు కాబట్టి అతను అన్నాడు. మా ఎమ్మెల్యేలను ఒక్కరిని టచ్ చేసినా నీ దగ్గర 20 మంది ఎమ్మెల్యేలను మేము లాక్కుంటామని ఎందుకంటున్నాడు అంటే నువ్వు అన్న తర్వాతనే కదా అతను అన్నది. కాబట్టి ఇవన్నీ లింక్స్ ఉంటాయి అన్నీ, అంటే ఉండొచ్చు. ఇప్పుడు పొయ్యికి రేవంత్ రెడ్డిని కలుస్తున్న ఏ ఎమ్మెల్యే అయినా కానీ లాలూచి పడుతున్నాడు అనే అభిప్రాయమే ప్రజల్లో ఉంటుంది, అలా డౌట్ లేదు. అది ప్రజలు అనుకోవాల్సిన విషయం, komatireddy venkat reddy చెప్పాల్సిన విషయం కాదు అది. komatireddy venkat reddy చెప్పి తన పార్టీలోకి వచ్చిన బెదిరించినట్టు అవుతుంది కదా, అదేం రాజకీయం? It is not correct.
Okay. రేపు కాంగ్రెస్ తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ 5 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో వాళ్ళు కొన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పేసి హామీ ఇస్తున్నారు. అంటే తుక్కుగూడ అనేది కాంగ్రెస్ పార్టీకి సెంటిమెంట్గా భావించవచ్చు అని చెప్పుకోవచ్చా?
కలిసి వస్తుంది షూర్లీ. వాళ్ళకు మొదటి సభ పెట్టి 6 గ్యారంటీలు అక్కడనే ప్రకటించారు కాబట్టి ఈ లోక్సభ ఎన్నికల్లో కూడా ఇప్పుడు మేనిఫెస్టోని అక్కడనే ప్రకటిస్తే మంచి సక్సెస్ వస్తుంది అనేది వాళ్ళ ఒక సెంటిమెంట్ ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇది జాతీయ స్థాయిలో కాంగ్రెస్ మేనిఫెస్టోగా చెప్తున్నారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చెప్తుండే ఇంతకుముందు. జాతీయ స్థాయి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను మన తెలంగాణలో ప్రకటిస్తున్నారు, అది గొప్ప విషయం మన తెలంగాణకు అనేది రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అది తెలంగాణ డిమాండ్ల వరకే మేనిఫెస్టో ఉంటుందా లేకపోతే జాతీయ స్థాయి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోనా అనేది చూడాల్సిన విషయం. అది ఒకవేళ జాతీయ స్థాయి మేనిఫెస్టో అయ్యి ఉంటే అయి ఉండొచ్చు. దాన్ని రేవంత్ రెడ్డి గారు చాలా గొప్పగా చెప్తున్నారు ఏంటంటే జాతీయ స్థాయి మేనిఫెస్టోను ప్రకటిస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఎన్డీఏ అన్నారు. ఎన్డీఏ మేనిఫెస్టోనే మన తెలంగాణలో ప్రకటిస్తున్నారు తుక్కుగూడలో, అది గొప్ప విషయం, కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చిన రాష్ట్రం తెలంగాణ అనేది ముఖ్యమంత్రి చెప్తుండే, అది సెంటిమెంట్గా చెప్తున్నటువంటి విషయం. కాకపోతే ఇప్పుడు 6 గ్యారంటీల విషయం వచ్చింది కాబట్టి 4 నెలలు గడుస్తున్నది, 4వ నెల బహుశా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అంటే 5th month నడుస్తుంది, 5వ నెల ప్రారంభమైంది రేవంత్ ప్రభుత్వాన్ని. తుక్కుగూడలో ప్రకటించిన 6 గ్యారంటీల్లో కొన్ని కొన్ని ఉద్దర పథకాలు అమలైనాయి కానీ నగదు పథకాలు అనేటివి అమలు కాలే. ఇప్పుడు మహిళలకు 2500 కావచ్చు, లేదంటే రుణమాఫీ కావచ్చు, విద్యార్థులకు యువ వికాస పథకం ప్రతి విద్యార్థికి 5 లక్షలని కావచ్చు, ఇవన్నీ డబ్బుకు సంబంధించిన పథకాలు. డబ్బుకు సంబంధించిన పథకాలు ఒకటి అమలవుతలేవు. ఎందుకు అని అంటే డబ్బులు లేవు అసలు. నిజానికి సమస్య అది. రైతు బంధు మీద చాలా బ్లేమ్ అయింది రేవంత్ ప్రభుత్వం. చేసిండ్రు అంటారు మొన్నటిదాకా నిన్న ఎవరు తుమ్మల నాగేశ్వరరావు మంత్రి చెప్తున్నాడు, మేము 5 ఎకరాల లోపు వరకు వేసినాం ఇప్పటికీ అందరికీ, ఆ పై వాళ్ళకు ఫిబ్రవరి చివరి వరకల్లా అందరికీ ఇస్తామనేది చెప్తున్నాడు. కానీ గ్రామాలకు పోతే ఏమైందంటే, మొదట్లో రేవంత్ రెడ్డి చెప్పింది ఏంది, ఫస్ట్ క్యాబినెట్ తర్వాత 15 రోజుల్లో అందరికీ వేసేస్తాం పాత పద్ధతిలోనే అని చెప్పిండు. కానీ 4వ నెల నడుస్తున్నా కంప్లీట్ కాలేదంటే వచ్చిన వాళ్ళకు కూడా కోపం ఏముంది రైతులకనంటే, 15 రోజుల్లో ఇస్తా అన్నది 4 నెలల తర్వాత వేసిండు అనే కోపం కూడా ఉంది వేసిన తర్వాత కూడా. That is negative point for Congress party.
Okay.
ఇటువంటి విషయాలను, రైతులకు సంబంధించిన విషయాలను, రైతు బంధు ఆలస్యం కావచ్చు, అది ప్రకృతి పరంగా కరువు విషయం కావచ్చు, ప్రకృతి పరంగా ఏమైనా పొలాలు అక్కడక్కడ అక్కడ అంతటేం ఎండిపోలేదు, కేసీఆర్ చూపెడుతున్నట్టేం ఎండిపోలేదు, ఎండిపోయిన దగ్గర పోయి కెమెరా పెట్టి చూపెడుతున్నాడు కేసీఆర్. ఇవి జరుగుతున్నాయి. రైతు ఇష్యూస్ను రేజ్ చేస్తూ కేసీఆర్ ముందుకు పోతున్నాడు. ఇప్పుడు ప్రజెంట్లీ ఈ వేరే దాని తెలుగు అవినీతి విషయం, దర్యాప్తులు, ఫోన్ ట్యాపులు, వాటి మీద ఒక్క వర్డ్ కూడా లేదు బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీది. కేవలం రైతుల సమస్యల మీద మాట్లాడుతున్నారు. నిజానికి పంట నష్టం ఎగ్గొట్టింది కేసీఆర్. 6 నెలల క్రితం పంట నష్టం ఎకరానికి 10,000 ఇస్తామని చెప్పింది, ఎగ్గొట్టింది కేసీఆర్. కానీ అదే పంట నష్టం గురించి ఇప్పుడు అదే కేసీఆర్ పార్టీ అడుగుతున్నది. అంటే ఏమన్నా ఉండాలి కదా. రెండో పాయింట్ ఏంది నందు, ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే లోక్సభ ఎన్నికలు. ఈ పబ్లిక్ ఇష్యూస్ను, రైతుల సమస్యలన్నీ రేజ్ చేయాల్సింది బీజేపీ. వాళ్ళ భావదరిద్రం ఏందో తెలియదు. అయితే ఏ పార్టీ అయితే వాటిని రేజ్ చేయొద్దో ఆ పార్టీ బీఆర్ఎస్ఏ రేజ్ చేస్తున్నది. నష్టపరిహారం ఇవ్వని బీఆర్ఎస్ఏ నష్టపరిహారం గురించి మాట్లాడుతుంది. అసలు ఆ డిమాండ్ను బీజేపీ లేపాలి. ఎందుకంటే వీళ్ళకి దాంతో సంబంధం లేదు. వీళ్ళేం బ్లేమ్ అయిన వాళ్ళు కారు. రైతు బంధు కావచ్చు, పంట నష్టపరిహారం కావచ్చు, కరువు కావచ్చు, ఈ ఇష్యూస్ నువ్వు రేజ్ అవుతున్న పార్టీ అని చెప్పుకుంటున్నావు. బీఆర్ఎస్ ప్లేస్లోకి మేమే వస్తామని రాజకీయంగా బలంగా నమ్ముతున్న పార్టీ బీఆర్ఎస్, బీజేపీ. నువ్వు రైతు ఇష్యూస్ను కేసీఆర్కి వదిలేసి మోడీ పేరు మీద ఓట్లు అడుగుతున్నావు అంటే నువ్వు ఎట్లా డెవలప్ అవుతావా? ఎన్ని సీట్లు గెలుస్తావు? అంటే తిరిగి కేసీఆర్కే ప్రాణం పోస్తున్నదా ఈ బీజేపీ వైఫల్యం అనేది ఒక అనుమానం. నిజంగానే పబ్లిక్ ఇష్యూస్ నువ్వు టేకప్ చేస్తే కేసీఆర్కి ఆ ఛాయిస్ దొరకదు కదా. పోయి బహిరంగ సభలు పెట్టి మాట్లాడేది, ఆ పొలాలకు పోయి తిరిగేది, ఆ బోరింగ్లు చూపెట్టేది, కరువు వచ్చిందని చూపెట్టేది, రైతు బంధు వేస్తలేరనేది మాట్లాడేది. ఇప్పుడు నువ్వు కేసీఆర్కి ఎవడిస్తున్నాడు? ఇంకో ప్రతిపక్షం ఎవరిడా? బీజేపీ కదా. వాళ్ళు టేకప్ చేస్తే వాళ్ళు పెరుగుతున్నావు అనుకున్న పార్టీ మరింత బలోపేతం అవుతుంది కదా. వీళ్ళు గాలికి వదిలేసి మోడీని నమ్ముకొని కూర్చుంటే మళ్ళీ ఆ ఇష్యూస్ను మళ్ళీ కేసీఆర్ లేవాటి జనంలోకి పోతున్నాడు.
ఎవరికి లాభం అది? బీజేపీకి నష్టం. మళ్ళా కేసీఆర్ను బతికించే కార్యక్రమం బీజేపీది అవుతుంది. పబ్లిక్ ఇష్యూస్ను రేజ్ చేసే తెలివిలో రాష్ట్ర బీజేపీ లేదు. ఏం మాట్లాడతారు వీళ్ళు? ఎన్ని సభలైనా ఇప్పటికి కేసీఆర్ 4, 5 బహిరంగ సభలు పెట్టిండు ఇప్పటికి. అన్నీ రైతు సమస్యల మీదనే మాట్లాడుతుండు, ఇంకో ఇష్యూ మాట్లాడతలేడు ఆయన. ఆ ఇష్యూస్ ఎవరు మాట్లాడాలి? బీజేపీ మాట్లాడాలి. మీరు గతంలో ప్రభుత్వంలో లేరు, ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నీకు స్పేస్ వచ్చి నువ్వు ఎక్కువ సీట్లు గెలవాలి తెలంగాణలో అనుకుంటే ఈ పబ్లిక్ ఇష్యూస్ అన్నీ రేజ్ చేయాల్సిన బాధ్యత బీజేపీది. ఇక్కడ బీజేపీ ఏమో ఖాళీ మోడీని నమ్ముకొని ఓట్లు అడుగుతున్నది. ఆ సమస్యలన్నీ మళ్ళీ ఎవరు లేవనైతే మాట్లాడుతున్నారంటే కేసీఆర్ మాట్లాడుతున్నాడు. దీనికి వీళ్ళకేమన్నా పొలిటికల్ సెన్స్ ఉందనుకోవచ్చా? అంటే తిరిగి కేసీఆర్కు పునరుజ్జీవం పోస్తున్నది ఎవరు అంటే బీజేపీ అనాలి. అంటే భావదరిద్రం రాజకీయం బీజేపీ తెలంగాణలో. ఆ కేంద్ర నాయకత్వం అట్లనే ఉంది, రాష్ట్రంలో పార్టీ కూడా అట్లనే ఉంది. బలవంతంగా ప్రజలు గెలిపిస్తే గెలుద్దామని చూస్తున్న బాపతి, కష్టపడతాం మేము పబ్లిక్ ఇష్యూస్ను ముందుకు తీసుకుపోతాం అనే సెన్స్లో తెలంగాణలో బీజేపీ పాలసీస్ పొలిటికల్ లైన్ లేదు. కాంగ్రెస్ ఏమేం తప్పులు చేస్తుందో అవి వెతుకు నువ్వు. ఆ ఛాయిస్ నువ్వు కేసీఆర్కి ఎందుకు వదిలేస్తున్నావు? ఎన్ని తప్పులు లేవు ఇప్పుడు? 6 గ్యారెంటీలలో ఎన్ని ఉద్దర పథకాలు అమలవుతున్నాయి. బస్ ఎక్కితే ఆర్టీసీ పైసలు కడుతుంది. కేసీఆర్ రేవంత్ ప్రభుత్వం ఖజానాలకెళ్ళి తీసియ్యదు ఇప్పటికిప్పుడు. అర్థమైందా? బస్ ఎక్కితే అది ఉన్నది, గ్యాస్ బోర్డు ఇయ్యొచ్చు, 2 నెలలకు ఒకసారి పైసలు ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా నువ్వు నగదు చెల్లించాల్సిన పథకాలు ఏది అమలైతలేవు. ప్రజలు ఎదురు చూస్తున్న వాటి కోసం. ఒకటి ఏంటంటే రేవంత్ ప్రభుత్వం అదృష్టం ఏంటంటే ప్రజలు ఒక దుర్మార్గమైన పరిపాలన ఓడించినాం, వచ్చినోడు దుర్మార్గుడు కాకుంటే చాలు అనే స్థాయిలో సంతృప్తి పడుతున్నారు. ఇది ఎల్లకాలం ఉండదు, ఓ 6 నెలలు సంవత్సరం పాటు ఉంటుంది, దాని తర్వాత ఉంటుంది కదా ప్రజల్లో రిఫ్లెక్షన్. కాబట్టి ఈ విషయాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ ఇష్యూస్ను టేకప్ చేయడంలో బీజేపీ వైఫల్యం వల్ల తిరిగి బీఆర్ఎస్కే లాభం అవుతుందా అనే ఒక అనుమానం మాత్రం కలుగుతున్నది. అంటే అది ఇప్పటికే జరిగిపోయిందని నేను చెప్పా. అట్లా ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్కే ఓటేసే పరిస్థితిలో కూడా ఏం లేరు. కానీ ఇష్యూస్ను మాత్రం బీఆర్ఎస్ఏ రేజ్ చేస్తున్నది, బీజేపీ కాదు. ఆ భావదరిద్రం నుంచి బీజేపీ బయటపడితే వాళ్ళకి ఏమైనా 2 సీట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అంతకుమించి వాళ్ళకి ఏం చెప్తాం మనం?